హాయ్ అండి, welcome back to my channel. మా ఛానల్ నేమ్ వచ్చేసి టైలరింగ్ ఎల్కేడి PADMA VLOGS అనమాట. ఇక్కడైతే చూసుకోవచ్చండి చాపల కూర అనమాట. చాలా చాలా టేస్టీతో చాలా కలర్ఫుల్గా ఎంతో ఇష్టంగా తింటారండి. చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా తినే చేపల కూర అనమాట. మన బాడీకి కూడా చాలా చాలా హెల్త్ఫుల్ ఫుడ్ అనమాట, చాలా మంచిది. ఓకేనా? అంటే దీన్ని ఎలా రెడీ చేయాలి ఏంటిది అనేది ఫస్ట్ చూసేద్దాం. తర్వాతకైతే దీన్ని తిన్న తర్వాత మన బాడీకి ఎలాంటి పోషకాలు వస్తాయి ఏంటిది అనేది చూసేద్దాము. ఓకేనా? ఇక్కడైతే చూసుకోవచ్చు, ఇది కూరనండి. నేను కూర చేసిన తర్వాత ఫ్రై కూడా చేశాను అనమాట. రెండు వీడియోస్ తీశాను కానీ ఫ్రై ఇది ఎందుకోనండి వీడియో పిల్లలు అయితే డిలీట్ చేశారనమాట. అయితే ఆ షార్ట్ వీడియో కింద లాస్ట్కి ఎండింగ్ది ఫ్రై చేసింది కూడా తీశాను, అదైతే ఉంది, లాస్ట్కి పెడతాను. ఓకేనా? ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళిపోయే ముందర ఒక చిన్న రిక్వెస్ట్ ప్లీజ్ అండి, లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఓకేనా? ఇక్కడైతే చూసుకోవచ్చు, ఫస్ట్ స్టవ్ ఆన్ చేసేసి తర్వాత ఇలాంటి ఒక కడాయి పెట్టేసుకొని అందులో తగినంత ఆయిల్ అనేది పోసేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాతకైతే పచ్చిమిర్చి ఇంకా ఉల్లిగడ్డలను అయితే సన్నగా తరుక్కొని వేసేసుకోవాలన్నమాట. చూసుకోవచ్చు, ఈ పచ్చిమిర్చి మనం వేసుకున్న ఉల్లిగడ్డలను అయితే మొత్తం కలిసేటట్టు కలుపుకోవాలి. కొంచెం ఫ్రై అయితే సరిపోతుందండి, మరీ ఎక్కువగా ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదనమాట. ఓకేనా? ఇక్కడ నెక్స్ట్ వచ్చేసి శుభ్రంగా కడుక్కున్న ఫ్రెష్ కరివేపాకు అయితే వేసేసాను. కొంచెం ఎక్కువనే వేసుకున్నానండి, ఆ ఫ్లేవర్ అనేది బాగుంటుంది కాబట్టి, అంటే ఆ స్మెల్ బాగుంటుంది అందుకనేసి కొంచెం ఎక్కువ వేసుకున్నా. నెక్స్ట్ వచ్చేసి అప్పటికప్పుడు ప్రిపేర్ చేసిన అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసాను. ఇంకా ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ అంతా కలిసేటట్టు అయితే కలుపుకోవాలి. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలన్నమాట. చూసుకోవచ్చు, ఇలా కలుపుకుంటూ పక్కనే ఉండి ఫ్రై చేసుకోవాలి, లేదంటే ఇంకా మాడిపోతుంది అనమాట. ఓకేనా? ఇంకా చిటికెడు పసుపు వేసుకోవాలి. చూడండి, పసుపు వేసిన తర్వాతకైతే ఈ విధంగా మొత్తం కలిసేటట్టు అయితే కలుపుకోవాలి. ఓకేనా? ఈ విధంగా కలుపుకుంటూ మూత పెట్టేసుకొని మళ్ళీ ఒకసారి ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. కొంచెం నూనెలో వేగితే సరిపోతుందండి, మరీ ఎక్కువగా ఫ్రై చేసుకోవాల్సిన అవసరం లేదనమాట. అలా కొంచెం వేగితే సరిపోతుంది. నెక్స్ట్ వచ్చేసి మీరు కారం స్పైసీ తినేదాన్ని బట్టి కారం అనేది యాడ్ చేసుకోండి. నేనైతే పచ్చిమిర్చి వేసాను కదా, మీరు కూడా పచ్చిమిర్చి వేసుకుంటే దాన్ని బట్టి కారం అనేది యాడ్ చేసుకోండి. ఓకేనా? నేనైతే ఒక రెండు స్పూన్లు అయితే వేసానండి. నేను ఇందాక చూపించిన స్పూన్తో రెండు స్పూన్లు అయితే వేసాను. ఓకే, ఈ కారం వేసిన తర్వాత కారం కూడా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇప్పుడైతే మనం ముందుగా నానబోసుకున్న చింతపండు రసం అయితే పోసేసుకోవాలన్నమాట. మీరు అంటే మనం ఎక్కువగా పోసుకోవద్దండి. మీరు అయితే ఎంత ఫిష్ అయితే వండుకుంటుర్రు ఏందనేది అయితే తెలిసిపోతుంది కదా, దాన్ని బట్టి ప ఈ చింతపండు అనేది నానబెట్టుకొని బాగా పిండేసుకొని ఇందులో ఉన్న ఆ గుజ్జంతా తీసేసుకొని కొంచెం వాటర్ పోసి లూజ్ చేసుకొని పోసేసుకోవాలన్నమాట. అయితే తర్వాత నేనైతే ముందుగా టమాటాలను వేసుకోవడం మర్చిపోయానండి. ఇప్పుడు వేసుకున్నా పర్లేదు, దాంతోపాటు బాగా వేగిపోతుందన్నమాట. ఓకే, ఇంకా టమాటాను పచ్చి పులుసు పోసిన తర్వాతకైతే బాగా ఉడకనివ్వాలి. ఉడికే ఈ విధంగా ఉడుకుతున్నప్పుడే మనం సాల్ట్ అనేది యాడ్ చేసుకోవాలన్నమాట. మనం తర్వాత కూడా యాడ్ చేసు చేసుకోవచ్చు, కానీ ఇక్కడ రసం ఉడుకుతున్నప్పుడే మనం పోసేసాము అని అంటే చాలా చాలా బాగుంటుందండి. మనం ఇందులోనే పోసినప్పుడు ఇది ఉడుకుతున్నప్పుడు ఇందులో వేస్తాం కదా చేపలు, ఆ చేపలకు బట్టి చాలా చాలా టేస్ట్ అనేది వచ్చిద్దనమాట మనం ముందుగా వేసుకుంటే. ఓకేనా?
ఇప్పుడు ఈ మనం పోసుకున్న ఈ రసం మొత్తం చింతపండు గుజ్జు మొత్తం కొంచెం చిక్కగా అయ్యేంత వరకు బాగా కొద్దిగా బాగా ఉడికేటట్టు ఎంత మసిలితే అంత బాగుంటుందండి. చూడండి, ఇలా మసులుతున్నప్పుడే మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న చేప ముక్కల్ని అయితే వేసేసుకుందాము. వీటిని ఏం చేపలు అంటారో నాకు అంత ఐడియా లేదండి, మీకు తెలిస్తే కామెంట్ బాక్స్లో కామెంట్ ద్వారా తెలపండి. బతికినయ్యే తెచ్చినామన్నమాట. అయితే ఒకటి ముందు రోజు కట్ చేసుకున్నాము, ఒకటైతే నేను మొన్న సండే రోజు అయితే కట్ చేసామన్నమాట. పెద్ద పెద్దగా ఉండే. ఓకేనా? ఇంకా ఒక వన్ కేజీకి పైనే ఉన్నాయండి, వన్ అండ్ హాఫ్ కేజీలో ఏమో ఉన్నాయట్టుంది. ఇలా ఒక్కొక్క ముక్కలు అన్నీ ఒక్కసారి వేసుకోవద్దండి, ఒక్కొక్క ముక్కలు స్లోగా వేసుకోవాలన్నమాట. ఇలా వేసుకున్న తర్వాత ఎక్కువగా కలుపుకోకుండా స్లోగా ఇక్కడ నేను చూపించిన విధంగా అయితే కలుపుకోవాలన్నమాట. మనం చేపలను అయితే కనీసం వీక్లీకి రెండు టూ టైమ్స్ అయినా తినాలండి, రెండు సార్లు అయినా తెచ్చుకొని తింటే చాలా చాలా మంచిది అనమాట. ఇంకా ఇలా ఉడుకుతున్నప్పుడే మనం మెంతి పొడి, జీలకర్ర పొడిని వేసేసుకోవాలన్నమాట. ఇది వచ్చేసి ధనియాల పౌడర్ అండి. ఇదైతే గరం మసాలా అనమాట. మనం ఇప్పుడు వేసుకుంటేనే ఇది వచ్చేసి వాము అండి. వాము ఇంకా నేను దీన్ని పొడి చేసుకోవాలన్నమాట, దంచుకోవాలి మెత్తగా. చూడండి, ఇలా మొత్తం మెత్తగా దంచేసుకొని వాము పొడినేనండి మనం అసలు మెయిన్ వేసుకోవాల్సింది. ఏది వేసినా వేయకపోయినా వాము పొడి అనేది వేసుకుంటేనే చేపలకు ఆ టేస్ట్ అనేది వచ్చింది అనమాట. స్మెల్ కానీ టేస్ట్ కానీ అదిరిపోద్ది అనమాట, అంత బాగుంటుంది. ఓకేనా? ఇంకా ఇది ఉడుకు ఉడికిన తర్వాత అయితే మసాలా అనేది వేసుకోవద్దండి. ఉడుకుతున్నప్పుడే మనం మధ్యలో వేసుకుంటేనే ఆ మసాలా మొత్తం కూడా ముక్కలకు పట్టి లోపల పచ్చి పచ్చిగా లేకుండా కొంచెం సప్పసప్పగా లేకుండా చాలా బాగుంటుందన్నమాట. ఓకేనా? ఇంకా నాకైతే కొంచెం సాల్ట్ అయితే తగ్గింది కాబట్టి ఇప్పుడైతే యాడ్ చేసేసాను సాల్టు. ఇంకా మూత కూడా ఈ విధంగా పెట్టేసుకోండి, లేట లేదంటే మనం చింతపండు పోసినాం కాబట్టి చింతపండు బాగా ఉడుకుతున్నప్పుడు ఆ పొంగి కింద పోతుంది అనమాట. ఇంకా అందులో ఉన్న సారం అంతా కూడా కింద పోతే మనం ఇంకా తిన్నా కానీ ఎంత తిన్నా టేస్ట్ అనేది అనిపించదు. ఓకేనా? కొంచెం పక్క నుంచి ఆవిరి అనేది పోయేటట్టయితే మూత పెట్టేసుకొని ఉడికించుకోండి. అవైతే ఎగ్స్ అండి, మీరేమంటే తెలుగులో ఏమంటారు నాకు తెలిసి అయితే ఎగ్స్ అనే అంటారు, చేపల ఎగ్స్ అనమాట. ఓకేనా? ఇలా ఉడుకుతున్నప్పుడే కొత్తిమీర వేసేసుకుందాము. ఇంకా అయిపో వచ్చిందనమాట చాలా వరకు అయితే చూసుకోవచ్చు. ఇలా ఉడుకుతున్నప్పుడే మనం కొత్తిమీర అనేది యాడ్ చేసేసుకోవాలి. ఆల్రెడీ మనం మసాలా మొత్తం ముందుగానే వేసేసాం కాబట్టి కొంచెం సేపు బాగా ఉడికించుకుంటే తర్వాత ఇంకా అయిపోయినట్టే. కొత్తిమీర వేసేసుకొని స్టవ్ కట్ చేసేయడం. కొత్తిమీర వేసిన తర్వాతకి మీకు ఇష్టం ఉంటే కలుపుకోండి, లేదంటే అలాగే వదిలేయండి. ఓకేనా? ఎక్కువగా కలుపుకోవాల్సిన అవసరం లేదండి. అలా ఇక నేను ఇక్కడ చూపించిన విధంగా అనేస్తే సరిపోతుందన్నమాట. ఓకేనా? ఓకే ఓకేనండి. ఫైనల్గా అయితే కర్రీ అనేది రెడీ అయిపోయింది. ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దండి. మీరు ఒక లైక్, షేర్, సబ్స్క్రై షేర్ చేయడం వల్ల మా వీడియోస్ అనేవి మరికొంతమందికి అయితే రీచ్ అవుతుంది అనమాట. ఓకేనా? ఇంకా ఈ వీడియో ఎవరికైనా యూజ్ అవుతుందని అంటే షేర్ చేసుకోవడం కూడా తప్పకుండా మర్చిపోకుండా చేసుకోండి. ఓకేనా? ఇప్పుడైతే దీని గురించి మనం దీన్ని తిన్న తర్వాత మనకి ఎలాంటి లాభాలు వస్తాయి ఏందనేది చూసేద్దాం. ఓకేనా? ముందుగా చేపలను తినడం వలన చేపలలో మాంసకృతులు మాంసకృతులతో పాటు పోషకాలు ఉంటాయి. చేపలలో ఉండే పోషకాలను చూసేద్దాము. Iron, copper, zinc, calcium, phosphorus, magnesium వంటి ఖనిజ పోషకాలు ఎన్నో లభిస్తాయని కూడా నిపుణులు చెబుతున్నారు. చేపల్లో ఉండే కొవ్వు కూడా చాలా సులభంగా జీర్ణమవుతుంది కాబట్టి చిన్నవాళ్ళ నుండి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా సులభంగా తినవచ్చని కూడా నిపుణులు చెబుతున్నారు. చేపలు తింటే చాలా వరకు మన బాడీలో ఉండే రోగాలను మటుమాయం చేస్తుంది. చేపలు తింటే ముఖ్యంగా మానసిక రోగం తగ్గుతుంది. చేపల్లో ఫ్యాటీ యాసిడ్స్ ఉంటాయి.
ఒమేగా త్రీ
వీటి వల్ల కీళ్ళ నొప్పులను తగ్గిస్తుంది. ఇంకా నోటి క్యాన్సర్ను నోటి క్యాన్సర్ నుండి కూడా బయటపడవచ్చని నిపుణులు చెబుతున్నారు. ఇంకా గుండె జబ్బుల నుండి కూడా బయటపడవచ్చని నిపుణులు చెబుతున్నారు. చేపల్లో ఒమేగా త్రీ యాసిడ్ ఎక్కువగా ఉండటం వల్ల రక్త కణాలలో ఎటువంటి అడ్డంకులు లేకుండా ఉంటుంది కాబట్టి గుండె సమస్యలు రాకుండా ఉంటుంది. ముఖ్యంగా ఆడవాళ్ళు ఋతుక్రమ సమస్యలను తగ్గిస్తుంది. ఇవన్నీ కూడాను మన బాడీలో ఉండే సమస్యలే కాబట్టి మనం తప్పకుండా చిన్నపిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా సరే మంచిగా చాలా ఇష్టంగా తినొచ్చండి చేపల్ని. ఇంకా మన బాడీలో అయితే కొంతమంది పెద్దవాళ్ళు ఒక ఏజ్ అంటూ వచ్చినప్పుడు అయితే
జ్ఞాపక శక్తి తగ్గుతూ ఉంటుంది కాబట్టి ఈ చేపలను తినడం వలన జ్ఞాపక శక్తిని అనేది.
పెంచుతుందనమాట. మనం మర్చిపోతూ ఉంటాం కదా. ఇప్పుడు ఈ జన్ ఇప్పుడు ఈ జనరేషన్లో అయితే తొందరగానే వస్తుందండి జ్ఞాపక శక్తి అనేది. మర్చిపోవడం అలాంటివి చాలామందికి తొందరగా వస్తుంది కాబట్టి ఆ సమస్యలు ఉన్న వాళ్ళైతే చాలా చాలా ఈజీగా తొందరగా బయటపడవచ్చు అనమాట. కనీసం వీక్లీ టూ టైమ్స్ తిన్నా చాలా చాలా మంచిదండి చేపలు తినడం వల్ల. ఇక్కడైతే చూసుకోవచ్చు, ఓకేనా? చూసుకోవచ్చు చేపల ఫ్రై అనమాట. కర్రీ చేసుకున్న తర్వాతకైతే చేపల ఫ్రై కూడా చేసుకున్నాము. చాలా చాలా ఎంజాయ్ చేసుకుంటూ మేము సండే రోజునైతే ఫుల్గా ఎంజాయ్ చేసాం చేసామన్నమాట చేపలు తినుకుంటూ. చూసుకోవచ్చు, నేను ఫ్రై కూడా చేసాం కానీ ఇంకా రెండు వీడియోస్ పెట్టడానికి అవ్వలేదన్నమాట. పిల్లలు డిలీట్ చేసేసారు కాబట్టి ఇంకా మనం డిలీట్ అయిపోయిన దాని గురించి ఆలోచించాల్సింది ఇంకేం లేదు కాబట్టి ఎండింగ్ వీడియో ఉంటే పెట్టానండి. చూసుకోవచ్చు, చేపల ఫ్రై కూడా చాలా చాలా కలర్ఫుల్తో చాలా టేస్ట్గా ఉందన్నమాట. చూడటానికి కూడా చాలా బాగుంది. చూసుకోవచ్చు, ఇలా అయితే చేసుకొని తిన్నాము. చాలా కలర్ఫుల్గా ఉంది కదా. అంటే దీన్ని తినేటప్పుడు పక్కన ఇంకా ఆనియన్స్ కానీ కొత్తిమీర, క్యారెట్, మసాలా అన్నీ కూడా కలిపేసుకొని ఇంకొక బౌల్లో అయితే వేసుకున్నాను అనమాట. ఈ విధంగా అయితే వేసేసుకొని కలుపుకున్నాను. అంటే చాట్ మసాలా వేసుకోవాలి. ఇంకా ఒక నిమ్మ హాఫ్ నిమ్మకాయ పిండేసుకొని మొత్తం కలుపుకొని పక్కన పెట్టేసుకొని ఇంకా తినుకుంటూ ఇది కూడా మధ్య మధ్యలో వేసుకుంటే చాలా బాగుంటుందన్నమాట. ఇంకా చెప్పలేనంత ఆనందము, అంత ఫీల్ కూడా చాలా బాగుంటుందండి ఇది తింటున్నప్పుడు అనమాట. ఓకేనా? ఇంకా కొంతమంది అయితే ముళ్ళుల ముళ్ళుల గురించి ముళ్ళు సమస్య గురించి అయితే చాలా వరకు చేపల్ని తినడం మానేస్తారనమాట. వద్దండి, అలా మానేయకూడదు. పిల్లలకు తెలియదు కాబట్టి మనం అన్నీ చెప్పి వాళ్ళకు తినిపిస్తేనే మనల్ని చూసి వాళ్ళు కూడా తినడం స్టార్ట్ చేస్తారనమాట. మనం నేర్పిస్తేనే వాళ్ళు ఏదైనా తినడానికి రెడీగా ఉంటారనమాట. ఓకేనా? ఓకేనండి, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా సరే సింపుల్గా సులభంగా తినే కర్రీ ఏదైనా ఉంది అని అంటే ఒక ఫిష్ మాత్రమే చెప్తారండి. నాకైతే తెలిసినంత వరకు అయితే దాని పోషకాల గురించి అయితే చెప్పాను. ఇంకా మన బాడీలో కొన్ని కొన్ని అనారోగ్యాలను కూడా పోగొడుతుంది కాబట్టి మనం తప్పకుండా తినాలని అయితే చెప్తాను నేను కూడా. ఓకేనా? ఓకేనండి. ఫైనల్ అయితే ఆ వీడియో అనేది అయిపోయిందనమాట. ఇంకా ఒక చిన్న రిక్వెస్ట్ ప్లీజ్ అండి, ప్లీజ్ లైక్ షేర్ సబ్స్క్రైబ్, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకుని అలానే ఆప్షన్ మీద క్లిక్ చేయండి. మా నోటిఫికేషన్ ఎప్పటికప్పుడు అందుతుంది. Okay, bye bye.